హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven passion. నేను మీ సుధా. సో ఆఫ్టర్నూన్ 3 అయితే అయిందండి. ఇంకా Kakinadaకి కార్లో అయితే బయలుదేరిపోతున్నాను అనమాట. మా జర్నీ వచ్చేసి రాజమండ్రి టు Kakinada అండి. సేమ్ లైక్ యాజ్ బస్ టైమే 2 అవర్స్ అయితే తీసేసుకుంటుంది అనమాట. అంటే 2 అవర్స్ టైం అయితే పట్టేస్తుంది జర్నీకి. ఇంకా ఇలా కార్లో ట్రావెల్ అవుతుంటే ఇంకా మా వారు నాతో వచ్చి ఇలా డ్రాప్ చేయడం అయితే చాలా బాగుందనమాట. నాకైతే బాగా నచ్చింది. దారిలో కనిపించే ప్లేసెస్ అన్నీ కూడా నాకు కొత్త ఏం కాదండి, కానీ నాకు నచ్చిన ప్లేస్కి అయితే వెళ్తున్నాను కదా, సో అదనమాట ఎగ్జాక్ట్ అయితేను. చాలా రిలాక్సేషన్గా ఉందండి. వచ్చిపోయి ఊళ్ళని చూస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. So finally I'm in Kakinada. నెమ్మదిగా Kakinada వచ్చేసిందండి. ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇక నా రాజ్యం ఇదంతా. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్గా హ్యాపీ అనమాట. అమ్మ నాన్న చూసేసాను కదా. ఇంకా నాన్నగారు అయితే రిటైర్ అయిపోయారండి. సో ఇంటి దగ్గరే ఉంటున్నారనమాట. కాబట్టి అమ్మతో నాన్నతో కాసేపు అయితే కబుర్లు షురు అనమాట. ఇంకా ఇంటికి రాగానే టైం అయితే ఈవినింగ్ అయిపోయింది. ఇంకా మా వారిని డ్రాప్ చేసి తిరిగి మళ్ళీ రాజమండ్రి వెళ్ళిపోతారనమాట. సో అందు గురించి అనమాట ఇంటికి రాగానే చక్కగా వేడివేడిగా ఇలా టీ అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత ఇంకా మేము వస్తున్నాం కదా, సో స్పెషల్గా అయితే ఈరోజు అమ్మ చక్కగా బిర్యానీ అయితే చేసి పెట్టిందనమాట. అమ్మ దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా ఆ వీడియోలు తీయాలని చెప్పేసి అస్సలు అనిపించట్లేదు అనమాట. సో అందు గురించి అనమాట ర్యాండమ్గా అక్కడక్కడ క్లిప్స్ అయితే యాడ్ చేస్తూ వస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో మెమరీస్గా కూడా ఉంటాయి కదా, అందు గురించి అనమాట మీతో పాటు ఇట్లా షేర్ చేస్తున్నాను. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తున్నామండి ఉన్న రోజులన్నీ కూడా ఇక్కడ. మా పాప అనమాట ముఖ్యంగా తనైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఎంతైనా సమ్మర్ హాలిడేస్ అంటే అంతే కదండి, పిల్లలకు ఉంటుంది కదా అమ్మమ్మ నానమ్మ ఇంటికి వెళ్ళాలని చెప్పేసి. ఇంకా మా పాప నెక్స్ట్ అయితే 10th అనమాట, తనకి 10th class అయితే స్టార్ట్ అయిపోతుంది. సో చక్కగా మా రిలేటివ్స్ ఇంకా వాళ్ళ పిల్లలు అందరూ కూడా ఇక్కడ ఉంటారనమాట. వాళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ అనమాట. కాబట్టి వాళ్ళతోటి ఆ పిల్లలందరితో కలిసి చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంది. ఇంక ఇక్కడ ఉన్నానే కానీ అన్నీ కూడా లేట్ నైట్స్ లేట్ మార్నింగ్స్ ఏనండి. బాగా లేజీ అయిపోయాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చిన తర్వాత బాగా బద్ధకం కూడా బాగా పెరిగిపోయిందనమాట. ఇంకా అలా అమ్మ వాళ్ళతో కూర్చుని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటూనే ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ వస్తే అంతేనండి, పనులే ఉండవు కదా. అమ్మ అసలు నాకు పనులే చెప్పదనమాట ఇక్కడికి వచ్చిన తర్వాత, ఎందుకంటే నా గురించి తెలుసు కదా, మా ఇంటి దగ్గర నా పని ఏంటో. సో అందు గురించి అనమాట ఫుల్ రెస్ట్ అయితే నాకు ఇక్కడ అన్నీ కూడా అమ్మే చేసి పెడుతుంది అనమాట. పుట్టింట్లో ఆ మాత్రం స్వేచ్ఛ ఉంటుంది కదండి, అందుకే మంచిగా టైం అయితే స్పెండ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా సమ్ పర్సనల్ వర్క్స్ ఇవన్నీ ఉంటే బయటకైతే వచ్చేసాను అనమాట. సో చిన్న క్లిప్ అయితే ఇదిగోనండి మా Kakinada అనమాట. ఇంకా Kakinada వచ్చిన తర్వాత అట్లా బ్యాంక్ పని కానీ లేదంటే ఇట్లాగా మిషన్ పని కానీ స్టిచ్చింగ్ వర్క్ కానీ ఏమన్నా ఉంటే వాటి కోసం ఇట్లా బయటకు వస్తూ వెళ్తూ ఉంటాను అనమాట నేనైతే.
ఇలా బయటకు వచ్చాను అనుకోండి, ఈ అచ్యుతాపురం రైల్వే గేట్ అయితే దాటాల్సిందేనమాట. సో అందుకేనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మీకు మా అమ్మ చేతి మసాలాలన్నీ కూడా చూపించేస్తున్నాను. ఇంకా ఈ ఎండాకాలాన్ని అయితే బాగా వాడుకునేది అయితే మన ఆడవాళ్ళే కదా, ముఖ్యంగా అమ్మలు అనమాట. ఇప్పుడైతే ఇంకా అమ్మ వరుస పెట్టి చక్కగా మంచిగా ఎండ వస్తున్న రోజైతే ఇట్లాగనమాట. ఒకరోజు కారం పెడుతుంది, ఈ రోజైతే కారం అనమాట. ఒక 2 రోజులు మంచిగా ఎండలో మిరపకాయలు అయితే ఆరబెట్టించేసి ఇంకా నాన్నగారితో ఇట్లాగైతే మిరపొడి ఆడించేసింది అనమాట. ఆ వాసన చూడండి గుప్పు గుప్పు అని కొడుతూ ఉందనమాట. కారం అయితేను మంచి ఘాటు వాసన అయితే వస్తుందనమాట. ఎప్పుడు వచ్చినా సరే ఇట్లా అనమాట. ఎండాకాలం అయితే ప్రతి సంవత్సరం అమ్మ కారం ఆడిస్తూనే ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే కొంచెం బయట ఉంచిన తర్వాత దాన్ని ఇట్లా జాడీల్లోకి మళ్ళీ జాగ్రత్తగా కవర్ చేసేస్తుంది ఉందన్నమాట, జాడీల్లో పెట్టేస్తుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇది గరం మసాలా అనమాట. ఇది ఇంకో రోజు అనమాట. మంచిగా ఎండ వస్తే ఆ రోజు కూడా ఇట్లా గరం మసాలాలన్నీ కూడా మంచిగా ఎండలో పెట్టేసింది అనమాట. మార్నింగ్ నుంచి కూడాను మధ్యాహ్నం టైంలో ఇంటి లోపలికి తీసుకొచ్చేసిన తర్వాత ఇట్లాగనమాట మిక్స్ ఆడేస్తుంది అనమాట. ఇంకా ఇలా మిక్సీ ఆడించేసి ఇదిగో గిన్నెలో వేసింది అనమాట. ఒక 5 నిమిషాలు అట్లా వేడి ఉంటుంది కదా, మళ్ళీ మనం జాడీలో వేసుకున్నాం అనుకోండి ఆ వేడి వేడిగా పెట్టకూడదు కదా, సో అందు గురించి అనమాట బయట పెట్టింది. ఇవన్నీ కూడా అమ్మ తనకు తానే స్వయంగా చేసుకుంటూ ఉంటుందండి. ఈ వయసు వచ్చినా సరే అనమాట. నేను ఎందుకమ్మా ఇంత శ్రమ పడతా ఉన్నా సరే తన చేత్తో తాను చేసుకుంటానమాట. ఇష్టమైతే అమ్మకైతేను ఏదైనా సరే తన చేతి పనులే తనకి ఇష్టపడుతూ ఉంటుంది. ఇప్పటికి కూడా బయట మసాలాలు బయట పొడులు అయితే అస్సలు వాడదనమాట. ఎంతో కొంత తనే తను చేసేసుకుంటూ ఉంటుందన్నమాట. ఓపుకున్నంత వరకు కూడా తన పనులు తానే చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఈ మసాలాలు పొళ్ళు అంటే చిన్న పనులు కాదు కదండి, అయినా సరే అలాగే చేసుకుంటూ వెళ్తూ ఉంటుందన్నమాట. తన ఆరోగ్యం బాగోకపోయినా సరే ఇంకా తను చేసుకోవడమే కాదు, నాకు ఇస్తుంది, తమ్ముడికి ఇస్తుంది, ఎలాగనమాట అందరికీ కూడా కలిపి ఇట్లా చేసి పెడుతూ ఉంటుందన్నమాట ఈ వయసులో కూడాను. ఇంకా సమ్మర్ కదండి, సో అమ్మకైతే కాసంత ఆరోగ్యం బాగోదనమాట ఈ సమ్మర్లోనే. సో అందు గురించి అనమాట ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళడానికి రెడీ అయిపోతుంది. ఇంకా ఈ లోపలైతే టీ పెట్టేశాను అనమాట. సో టీ అయితే తాగేసి తను హాస్పిటల్కి వెళ్ళిపోతూ ఉంది. నేను పుట్టింది పెరిగింది చదివింది అంతా కూడా Kakinada టు రాజమండ్రి అండి. ఈ రాజమండ్రి Kakinadaలోనే జరిగిందనమాట అంతా కూడాని. నాన్నగారి డిపార్ట్మెంట్ రిచ్ అనమాట. మేము ఇంకా ఈ డిస్ట్రిక్ట్ దాటి ఇంకా వేరే ఎక్కడికి వెళ్ళలేదనమాట. నాన్నగారు అయితే ఇట్లాగా రామవరం, వైరామవరం, చోడవరం ఇలాంటి ఏజెన్సీలన్నీ కూడా చేస్తూ ఉండేవారు. కానీ మేమేంటంటే Kakinadaలో కానీ రాజమండ్రిలో కానీ ఉంటూ ఉండేవారు. నాన్నగారు అప్ అండ్ డౌన్ చేస్తూ ఉండేవారు అనమాట. అందు గురించి రాజమండ్రి, Kakinada ఈ ప్లేసుల్లో మాత్రమే మేము ఉన్నాం అనమాట. నిజంగా నేను పెళ్ళయ్యే వరకు కూడా ఈ డిస్ట్రిక్ట్ దాటి ఈ 2 ప్లేసులు దాటి ఎక్కడికి వెళ్ళలేదండి నేనైతేను. ఫస్ట్ టైం అనమాట అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అక్కడ ప్లేసెస్ అటువైపు ఉన్న వైపు అన్నీ కూడా వెళ్ళడం అనేది.
ఇంకప్పుడైతే నాన్నగారు రిటైర్ అయిపోయారు కాబట్టి ఇంట్లోనే ఉంటున్నారనమాట, అమ్మ నాన్న ఇద్దరు కూడాను. తమ్ముడైతే తన జాబ్ రీత్యా అయితే వేరే చోట ఉంటూ ఉన్నాడు అనమాట. సో ఇంకా ఇదైతే వేరొక రోజు అనమాట. ఇంక ఈ పప్పి చూసారు కదా, చాలా క్యూట్గా ఉంది కదా. సో మా నాన్నగారు అయితే మా పాపకి చాలా ఇష్టం అని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చారనమాట, మేము పెంచుకుంటాం అని చెప్పేసి. కానీ ఏంటంటే నాకైతే అంత ఓపిక లేదండి. నిజంగా పెంచాలంటే పెట్స్ని అయితే చాలా ఓపిక, వాటి గురించి తెలిసి ఉండాలి కదా. సో అందు గురించి అనమాట నేను అన్నాను, వద్దులే నాన్నగారు ఇంకోసారి ఎప్పుడైనా ఆలోచిద్దాం అని చెప్పేసి అన్నాను అనమాట. సో ఇంకా మా పాప అయితే ఒక పూట అయితే ఇంట్లో పెట్టుకుందనమాట. చూసారా ఎంత కేర్గా దాన్ని అయితే ముద్దు పెట్టుకుంటూ దాన్ని చక్కగా పాలిస్తూ వాటికైతేనే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ నా వైపు చూస్తూ ఉందనమాట, అమ్మ పెంచుకుందాం అని చెప్పేసి. నేనైతే వద్దన్నాను అనమాట. సో అందు గురించి కొంతసేపు అయితే ఉంచుకున్న తర్వాత మళ్ళీ దాన్ని అయితే పంపిస్తాం అనమాట. ఇక్కడ చూసారా ఇది ఎంత క్యూట్గా ఉందో, చిగో వేలైతే ఎట్లా కొరుకుతూ ఉందనమాట. చక్కగా కాసేపు అయితే మా పాపతో బాగా ఆడుకుంది. ఇంకా ఇదైతే తర్వాత ఇంకో రోజు అనమాట. అమ్మ అయితే ఇంక ఈరోజు చక్కగా రైస్ వండేసింది, అట్లాగే పప్పుచారు అయితే చేసింది అనమాట. అట్లాగే ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టేసింది. ఇంకా ఇంకొక కర్రీ వచ్చేసి మునక్కాడ బంగాళదుంప. అమ్మ చేతి వంట ఎప్పుడు కూడా బోరు కొట్టదు కదండి నిజంగా. నేను మా ఇంట్లో ఎన్ని వండినా సరే అవి అయితే నాకు అస్సలు నచ్చవన్నమాట. మా పాప మా వారు అంటారు నా వంట అయితే చాలా బాగుంటుందని చెప్పేసి, నాకు మాత్రం ఆ తృప్తి అనేది ఉండదండి. ఎంతైనా అమ్మ వంట తిన్నాక మాత్రమే ఆ కడుపు అయితే నిండుతూ ఉంటుందన్నమాట. నాకైతే ఏంటో కానీ అమ్మ చేత్తో వెజ్ చేసినా సరే నాన్ వెజ్ చేసినా ఏదైనా సరే అద్దరిపోతుందండి. నేను మా పాప గురించి ఎంత ఆలోచించి జాగ్రత్తగా వంట చేస్తానో అమ్మ కూడా అంతేనమాట. ఎంతైనా అమ్మకు తెలిసిందే కదా పిల్లల గురించి అయితేను. అలా అన్నీ ఆలోచించి చక్కగా ఇట్లాగా అన్ని రకాలు చేసి పెడుతూ ఉంటుందన్నమాట. నేను వచ్చిన తర్వాత కూడా ఎంత ఏజ్ వచ్చినా సరే ఏజ్తో లిమిట్ అనేది ఉండదన్నమాట అమ్మ ప్రేమకైతే కదా. సో ఇదిగోనండి పసుపు అనమాట, పచ్చటి పసుపు అండి. ఇదైతే పసుపు కొమ్ములు ఆడించే చేసిందనమాట. ఇవి కూడా చక్కగా ఎండలో ఆరబెట్టేసి ఇట్లా పసుపు అయితే ఆడించేసింది అనమాట మిషన్లోనే అమ్మ అయితే. చూడండి ఇదనమాట అసలైన పసుపు అయితే కలర్ ఇలా ఉంటుందన్నమాట. మనం బయట మార్కెట్లో దొరికేవన్నీ కూడా పసుపు అంటే పసుపు రంగులోనే ఉంటాయి, కానీ పచ్చటి పసుపు మనం ఆడించుకునేది అయితే ఈ రంగులో ఉంటుందన్నమాట. ప్రజెంట్ అయితే నేను చాలా పీస్ఫుల్గా ఎటువంటి ఆలోచన లేకుండా చాలా హ్యాపీగా అయితే డేస్ గడుపుతూ ఉన్నానండి. ప్రతి ఆడపిల్లకి ఉంటుంది కదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని. మనం పని చేసినా చేయకపోయినా మనల్ని అడగని వాళ్ళైతే మన అమ్మ నాన్నలే కదా. ఎంత ఏజ్ వచ్చినా సరే అమ్మ నాన్నల దగ్గర మన చిన్నపిల్లలే కదా. ఆ హ్యాపీనెస్ పీస్ఫుల్ అనేది పుట్టింట్లోనే కదా ఉంటుంది. మరి పెళ్ళైన ఆడపిల్లకే తెలుస్తుందండి ఆ బాధ అనేది. హోమ్ టౌన్ అంటే అదొక బాగుండండి, మనతో కనెక్షన్ ఎప్పుడు కూడా చివరి వరకు కూడా ఉంటూ ఉంటుందన్నమాట. నా పుట్టిల్లన్నా నా ఊరంటే నాకు ప్రాణం అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మళ్ళీ కలుస్తాను, అంతవరకు బాయ్.